దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. మనం మనం చాలాసార్లు ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆశయాలు, కానీ వాటన్నిటిలో కొన్ని మాత్రమే నెరవేరుతాయి, కొన్ని జరగవు. ఎందుకు అంటే అది దేవుని యొక్క ఆలోచన. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉంటుంది, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలిస్తుంది. నార్థాంప్టన్లో ఉన్న సమాధుల్లోనికి వెళ్ళి డేవిడ్ బ్రెయినార్డ్ సమాధిని, అతడు ప్రేమించినప్పటికీ పెళ్లి చేసుకోలేకపోయిన అందాల రాజు జెరూషా ఎడ్వర్డ్స్ సమాధిని చూడండి. ఆ యువ మిషనరీతో పాటు ఎన్ని ఆశలు, క్రీస్తు కోసం ఎన్ని ఆశయాలు ఆ సమాధిలోకి వెళ్ళిపోయాయో. అతని మిషనరీ సేవ గురించిన జ్ఞాపకాలన్నీ తెరమరుగైనాయి. అయితే తన కుమార్తె జెరూషాను అతనికిద్దామనుకున్న దైవజనుడు జోనాథాన్ ఎడ్వర్డ్ గారు అతని జీవిత విశేషాలను సంగ్రహించి చిన్న పుస్తకం రాశారు. ఆ పుస్తకం అట్లాంటిక్ సముద్రం దాటి కేంబ్రిడ్జ్లో విద్యను అభ్యసిస్తున్న హెన్రీ మార్టిన్ కంటపడింది. పాపం మార్టిన్, అతనికి వస్తున్న ఉపకార వేతనాన్ని, అతని తెలివితేటల్ని, విజ్ఞాన సముపార్జనని ఎందుకు వదిలేశాడు? ఇండియాకు మిషనరీగా వెళ్ళి ఆరోగ్యం పాడైనప్పటికీ లెక్క చేయకుండా ఉత్తర దిశగా ఎందుకు ప్రయాణించాడు? టర్కీ ఎడారి ప్రాంతాల గుండా నల్ల సముద్రం దాకా వెళ్ళి మాడిపోతున్న జ్వరం నుండి కాస్తంత చల్లదనం కోసం ఆ ఎడారి ఇసుకల్లో గుర్రం కళ్ళాల క్రింద తలదాచుకొని ఒంటరి చావు చావవలసిన అగత్యం ఏముంది? ఎందుకిలా మనుషులు వ్యర్థంగా నశించటం? యవన ప్రాయంలో చనిపోయిన బ్రెయినార్డ్ సమాధి నుండి నల్ల సముద్ర ఇసుకలో ఉన్న మార్టిన్ ఒంటరి సమాధి దాకా వేల మంది ఆధునిక మిషనరీలు ఎంతెంతమందో. అందుకని ఎడారి ఉందా, ఎల్లలు లేని సముద్రం ఉందా? ప్రభు నన్నెక్కడికి పంపుతావు? నరకవలసిన దేవదారు మ్రాను ఉందా? పగలగొట్టాల్సిన బండ ఉందా? లేక పొలంలో చల్లేందుకు పిడికెడు గింజలున్నాయా? అవి ఫలించి పంట పండితే పంచిపెట్టడానికి నీ ప్రజలున్నారా? తండ్రి, ఎడారినైనా సాగరాన్నైనా చూపించు నాకు, పంపించు నీ ఇష్టమైతే. నా తలు నా తనువు రాలిన తరువాత తండ్రి నన్ను విశ్వాసుల్లో లెక్కించు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన యెడల విస్తారంగా ఫలించును అని మీ వాక్కులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నా తండ్రి నాయన, ఎంతోమంది మిషనరీలు, ఎంతోమంది నాయన ప్రభా డేవిడ్ బ్రేనార్డ్ గారు నాయనా ప్రభా వాళ్ళ యొక్క ఆశలు ఆశయాలు దేవా సమాధిలోనికి వెళ్ళిపోయి ఉండవచ్చు. అయినప్పటికీ ఎందుకు ఇలా మనుషులు వ్యర్థంగా నశించటం అని మేము అనుకోవచ్చు. కానీ దేవా, అది మీ యొక్క ఆలోచన. దేవా, మా తనువు రాలిన తర్వాత మమ్మల్ని విశ్వాసుల్లో లెక్కించండి. దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము ఎక్కడ ఉండవలసింది, ఎక్కడ ఏ విధంగా పని చేయవలసింది, అది మీ ఆలోచన తండ్రి. మీ ఆలోచనకు లోబడి మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి. మీ సన్నిధిని మాతో ఉంచమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.